30 లక్షలకు నీట్ క్వశ్చన్ పేపర్ అమ్మేశా అమిత్. neet paper leak సూత్రధారి అమిత్ ఆనంద్ పరీక్షకు ఒక్కరోజు ముందే ప్రశ్నాపత్రాన్ని లీక్ చేసినట్లు అంగీకరించాడు. 30 లక్షలు తీసుకుని ప్రశ్నాపత్రంతో పాటు సమాధానాలను అభ్యర్థులకు ఇచ్చినట్లు పోలీసులకు అంగీకార పత్రంలో వెల్లడించాడు. దానాపూర్ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో జేఈ సికిందర్తో కలిసి నలుగురికి ప్రశ్నాపత్రం ఇచ్చాడట. అతని ఫ్లాట్లో జవాబు పత్రం కాలిపోయిన అవశేషాలను పోలీసులు కనుగొన్నారు. neet paper leak అయిందని ఆరోపణలు వస్తున్న వేళ సంచలన విషయం వెలుగులోకి వచ్చింది. ఈ కేసులో అరెస్టైన బీహార్లోని సమస్తీపూర్కు చెందిన అనురాగ్ యాదవ్ అనే విద్యార్థి లీక్ అయిన పేపర్ను బయటపెట్టాడు. ఇది ఒరిజినల్ ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్తో సరిపోయిందని అంగీకరించాడు. జూనియర్ ఇంజనీర్ అయిన తన అంకుల్ మే 4న పేపర్ ఇవ్వడంతో ఆ రాత్రికి రాత్రే పూర్తిగా ప్రిపేర్ అయ్యి వెళ్ళినట్లు నేరాన్ని ఒప్పుకున్నాడు. ఇలాంటి మరికొన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి వీడియోని అయితే లైక్ చేయండి.